ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపజేసి ఉన్నావు. కీర్తనల గ్రంథము అరవై ఐదవ అధ్యాయము పదకొండవ వచనం. గడిచిన సంవత్సరములన్నీ కూడా దేవుడు కాపాడి మరి యొక్క నూతన సంవత్సరమును మన యొక్క బ్రతుకు జీవితంలో దయాకిరీటంగా దేవుడు మనకు అనుగ్రహిస్తూ వచ్చినాడు. మనకంటే మంచివారు, గొప్పవారు, జ్ఞానవంతులు, ఎంతో ఆత్మీయులు అనబడేవారు ఈ సమయాన్ని చూడలేక వారు మట్టికి మన్నుగా మార్చబడి ఉంటున్నారు. ప్రియమైన దైవజనమ, దేవుడు మరి యొక్క నూతన సంవత్సరము నీకు దయాకిరీటంగా ఇచ్చి ఉంటున్నాడు. అనగా దేవుడు నీ పట్ల కొన్ని ఉద్దేశములు, కొన్ని ప్రణాళికలు, కొన్ని తలంపులు కలిగిన వాడుగా ఉంటున్నాడు. ఆయన తలంపులు, ఆయన ఉద్దేశములు నీ ద్వారా దేవుడు నెరవేర్చుకోవాలని సంకల్పించిన వాడుగా ఉంటున్నాడు. అందుని బట్టి ప్రభువుకు మనము కృతజ్ఞులమై జీవించవలసిన వారంగా ఉంటున్నాం. దేవుని వాక్యం సెలవిస్తుంది కీర్తనల గ్రంథం ఐదవ అధ్యాయం పన్నెండవ వచనంలో, యెహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే, కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు, కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు అని కీర్తనాకారుడు దావీదు ఆరాధిస్తున్నాడు. అలాగున మన జీవితంలో కూడా దేవుని యొక్క నీతిని మనం కలిగినటువంటి వారంగా ప్రభువును మహిమపరచవలసిన వారంగా ఉంటున్నాం. తద్వారా మనము ప్రభువును మహిమపరిచే వారంగా ఉంటున్నామని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కీర్తనల గ్రంథం ముప్పై ఆరవ కీర్తన ఎనిమిదవ వచనంలో అంటున్నాడు కీర్తనకారుడు, నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు తృప్తి నొందుచున్నారు, నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు అని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు తన యొక్క ఆనంద ప్రవాహంలోనిది నీకు త్రాగించాలని, ఈ యొక్క నూతన సంవత్సరంలో నిన్ను నూతనమైన విధానంలో నిన్ను సంతృప్తిపరచాలని దేవుడు కోరుచూ ఉంటున్నాడు. అలాగున మన జీవితంలో ఉండాలి అని దేవుడు కోరుతున్నాడు. నూట మూడవ కీర్తన నాలుగవ వచనంలో కరుణా కటాక్షమును నీకు కిరీటముగా ఉంచుచున్నాను అంటున్నాడు. దేవుని కరుణ, దయ, వాత్సల్యత అనుదినము మన ఎడల కలిగినటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయన యొక్క మంచితనము, మేలును మనం జ్ఞాపకం చేసుకొని ఎల్లప్పుడూ ప్రభువుని ఘనపరచవలసిన వారంగా ఉంటున్నాం. సొలొమోను దైవజనుడు ఇలాగని చెప్తున్నాడు సామెతలు పద్నాలుగు పద్దెనిమిదిలో, జ్ఞానము లేని వారికి మూఢత్వమే స్వాస్థ్యము, వివేకులు జ్ఞానమును కిరీటముగా ధరించుకొందురు అని సొలొమోను దైవజనుడు మాట్లాడుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని ప్రత్యక్షతలో సొలొమోను కోరుకున్నది వివేకం. నీ జీవితంలో అటు వివేకమును కలిగి ముందున్న దినాల్లో ప్రభువుని మహిమపరిచి ఘనపరచవలసిన వారంగా ఉంటున్నాం. అలాగున ప్రభువు మనల్ని అందరినీ దీవించి ఈ నూతన సంవత్సరంలో ఆశీర్వదించునుగాక.